శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా మీకు ఉన్నటువంటి సమస్యకి కేవలం ఒకే ఒక్క గంటలో పరిష్కారాన్ని చూపించేటువంటి అద్భుతమైనటువంటి అమ్మవారి యొక్క మహామంత్రం గురించి తెలుసుకోబోతూ ఉన్నాము. అలాగే మీకున్న సమస్యతో పాటుగా మీకు కావలసినటువంటి సిరి సంపదల్ని, శ్రేయస్సుని కలుగు చేసేటువంటి అద్భుతమైన వారాహి అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రం గురించి అయితే మనం ఈరోజు తెలుసుకోబోతూ ఉన్నామండి. అయితే ఆ మంత్రం ఏమిటి, ఎన్నిసార్లు చదవాలి, ఏ సమయంలో చదవాలి అనేటువంటి పూర్తి విషయాల గురించి ఇక్కడ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందుగా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ని వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. మనం ప్రతిరోజు కూడా అమ్మవారి యొక్క మంత్రాల గురించి, అమ్మవారి యొక్క బీజాక్షరం నామాల గురించి తెలుసుకుంటూ ఉన్నాం కదండి. అలాగే ఈరోజు అయితే సమస్యను పరిష్కరించేటువంటి పవర్ఫుల్ వారాహి మంత్రం గురించి అయితే మీకు ఇక్కడ తెలియచేయబోతూ ఉన్నాను. ఈ ఒక్క మంత్రాన్ని మీరు ఎప్పుడు జపిస్తారు అంటే కనుక రాత్రి వేళ పడుకోబోయే ముందుగా జపించండి. వారాహి అమ్మవారి మంత్రాలు అనేది ఎప్పుడు కూడా రాత్రి వేళలనే జపిస్తూ ఉంటారండి. అమ్మ రాత్రి వేళల ఎక్కువగా పూజలు అనేది అందుకుంటూ ఉంటుంది కాబట్టి ఆ సమయంలో మనము మంత్రాన్ని కూడా జపించటం వలన మన సమస్యలు అనేది తీర్చమని అమ్మని మనం ప్రాధేయపడి అడుగుతున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఎవరైతే అమ్మను శరణు కోరి అమ్మ మంత్రాన్ని నామాన్ని జపిస్తారో వారి యొక్క కోరికలు అనేది ఆ తల్లి తీరుస్తుందనమాట. కాబట్టి రాత్రి వేళ జపించండి. రాత్రి వేళ మీరు పడుకోబోయే ముందుగా జపించండి, ఇంకా చక్కని ఫలితాలు అనేవి కలుగుతాయి. అంటే 10 గంటలు దాటిన తరువాత అయినా సరే ఎప్పుడైనా జపించుకోవచ్చు అనమాట. పగటిపూట కాకుండా రాత్రి వేళ ఎక్కువగా జపించటానికి ప్రయత్నం చేయండి. అలాగే మీకు అమ్మవారి యొక్క మంత్రాన్ని జపించాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఆ రోజు నాన్ వెజ్ అనేది తిని ఉండకూడదు. అలాగే పీరియడ్ సమయంలో ఉండి చదవకూడదనమాట. ఎందుకంటే కనుక అమ్మవారి యొక్క మంత్రాలు అనేవి బీజాక్షరాలతో కూడుకొని ఉంటాయి కాబట్టి అలాంటి సందర్భాలలో మనం అస్సలు అమ్మ యొక్క మంత్రాలని కానీ నామాలని కానీ జపించకుండా ఉండటం అనేది చాలా మంచిది. అలా కాదు అని అనుకుంటే కనుక వేరేగా కొన్ని కొన్ని నామాలైతే ఉంటాయండి, వాటిని మీ సమస్యలు తీర్చమని మనం అడుగుతూ జపించవచ్చు అనమాట. కానీ ఈరోజు మనం చెప్పుకోబోతూ ఉన్నటువంటి ఈ యొక్క మంత్రం అనేది బీజాక్షరాలతో కలిగి ఉన్నది కాబట్టి పొరపాటును కూడా ఇప్పుడు చెప్పిన సందర్భంలో ఉన్నవారు మంత్రాన్ని జపించకండి.
అలాగే మీకున్నటువంటి సమస్య ఏదైతే ఉందో, మీకు ఉద్యోగం కావాలి, లేదా వివాహము జరగాలి, లేదా సొంత ఇంటి కల నెరవేరాలి, ఇట్లా మీకున్నటువంటి సమస్య ఏదైతే ఉందో దానిని ముందుగా అమ్మవారికి చెప్పుకొని మా కోరికలని మా సమస్యలని తీర్చమని అమ్మని వేడుకుంటూ తరువాత ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మంత్రాన్ని మీరు 108 సార్లు కనుక జపించినట్లయితే ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుంది. మీకున్నటువంటి ఎలాంటి సమస్యకైనా సరే పరిష్కారం అనేది దొరుకుతుంది. మీకు ఆ సమస్య నుంచి బయటపడటానికి కావలసిన మార్గం అనేది ఆ అమ్మవారు చూపిస్తారన్నమాట. అలాగే ఏది కూడా ఎప్పుడు కూడా ఊరికే అనేది రాదు అని ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని మన వంతు ప్రయత్నంగా మనం చేస్తూనే ఇలాంటి పూజలైనా మంత్రజపాలైనా ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది. ఈ ఒక్క విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. కూర్చొని రాలేదు అని బాధపడితే ఎప్పుడు మనకి ఏది కూడా రాదండి. ముందడుగు అనేది వేసి మన వంతు ప్రయత్నం మనం చేసి దానికి తగిన ఫలితాన్ని మనకి కావలసిన తోడుగా అమ్మని వేడుకుంటూ, అంటే నేను చేసేటువంటి ప్రతి పనిలో కూడా నాకు ఖచ్చితంగా మంచి జరగాలి, అభివృద్ధి జరగాలి, అట్లా మీ యొక్క పనిని బట్టి మీ కోరిక అనేది అమ్మని వేడుకుంటూ మంత్రాన్ని జపించండి. ఖచ్చితంగా 100% మీకు ఫలితం అనేది కనపడుతుంది. 100కి 100% ఆ తల్లి మీకు తోడుగా నిలుస్తుందనమాట. అలాగే అమ్మవారి యొక్క మంత్రం ఏదైతే ఉందో ఆ మంత్రాన్ని నేను ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. మీరు ఖచ్చితంగా 108 సార్లు జపించిన తర్వాత నిద్రకు ఉపక్రమించండి. ముందు చెప్పిన రెండు నియమాలు అనేది ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. అలాగే మళ్ళీ ఎన్ని రోజులు జపించాలి అని సందేహం అండి కామెంట్లలో అడుగుతూ ఉంటారు. మీరు చదవగలము అనుకున్నన్ని రోజులు చదవండి, లేదంటే 3 రోజులు కానీ 5 రోజులు కానీ 9 రోజులు కానీ జపించవచ్చు అనమాట. ప్రతినిత్యము జపించటం వలన మంచి ఫలితాలే కలుగుతాయి. కాబట్టి మాకు ఇబ్బంది లేదు అనుకున్న వాళ్ళు ప్రతిరోజు కూడా జపించవచ్చు. ఇప్పుడైతే మనం మంత్రాన్ని చూద్దామండి. మీరు కూడా తప్పులు పోకుండా జపించండి. ఓం శ్రీం శ్రీ I నమః. ఓం శ్రీం శ్రీ I నమః. ఓం శ్రీం శ్రీ I నమః. ఈ శ్రీం శ్రీ I శ్రీం అనేటువంటి బీజాక్షరాలు లక్ష్మీ యోగాన్ని కలుగచేసేటువంటి లక్ష్మీదేవికి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి పదాలు, బీజాక్షర నామాలు. కాబట్టి ఎవరైతే ఈ మంత్రాన్ని 108 సార్లు మీ సమస్యని వేడుకుంటూ తీర్చమని అమ్మని అడుగుతూ జపిస్తారో వారి జీవితంలో సంపద, శ్రేయస్సు, ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ కూడా ఏకధాటిగా వచ్చి పడతాయన్నమాట. అంతటి అతీంద్రియ శక్తులు కూడుకున్నటువంటి పవర్ఫుల్ బీజాక్షర మంత్రము. ఖచ్చితంగా అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.